మీరు జెండాలు కండువాలు పెట్టుకొని పోతారు కాబట్టి అది రాజకీయ కార్యక్రమం కూడా అవుతుంది అనేది.
నమస్తేనా. ఒక మహిళల తరపున బాధ్యతగా ఈరోజు నేను ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాను కాబట్టి కండువా వేసుకుంటానని మీ పర్మిషన్ కోరాను. మన అనంతపురంలో ఇలాంటి వీధులు ఉన్నాయా, ఈ సమస్యలు ఉన్నాయా అని వెళ్ళే వరకు కూడా నాకు కూడా తెలియదు.
అంటే అనంతపురంలో చాలా వరకు అభివృద్ధి జరిగింది అనే దాంట్లో ఏ విధమైన డౌట్ లేదు నాకు. కానీ కావాల్సినంత జరిగిందా, జరగాల్సిన చోట జరిగిందా అనేది పెద్ద ప్రశ్న. నా దగ్గర ఈ పేపర్ ఉంది. ఇది ఇంటింటికి వాళ్ళ కార్యక్రమంలో, ఒక రాజకీయ పార్టీ కార్యక్రమంలో అనంతపురంలో దాదాపు 1045 కోట్లతో అభివృద్ధి జరిగింది అనే ఒక బ్రోషర్ ఇది.
ఇది చూసినా చూడకపోయినా 800 కోట్లు అంటారు, 1040 కోట్లు అంటారు. ఎక్కడ అభివృద్ధి జరిగింది?